హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా హోమ్ మినిస్టర్పై దాడి, పలువురికి గాయాలు, పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి తానేటి వనితపై టీడీపీ కార్యకర్తలు దాడికి యత్నించారు. ఇక మంగళవారం రాత్రి హోంమంత్రి వనిత బస చేసిన ఇంటిపై టీడీపీ కార్యకర్తలు దాడి చేసినట్లు సమాచారం. ఇక ఈ దాడిలో పలువురికి గాయాలు కాగా వాహనాలు, ఫర్నిచర్ ధ్వంసమైంది. ఈ దాడికి సంబంధించిన దృశ్యాలు సీసీ కెమెరాల్లో రికార్డ్ అయ్యాయి. ఇక కాగా ఎన్నికల ప్రచారంలో భాగంగా మంగళవారం రాత్రి తూర్పుగోదావరి జిల్లాలోని నల్లజర్లలో వనిత ప్రచారం నిర్వహించారు. ఈ క్రమంలో ఈ క్రమంలో వైసీపీ శ్రేణులు ఏర్పాటు చేసిన డీజేను టీడీపీ నేతలు అడ్డుకున్నారు. దీంతో టీడీపీ వైసీపీ కార్యకర్తలకు వాగ్వాదం చోటు చేసుకుంది. ఇక ప్రచారం ముగించుకొని తానేటి వనిత స్థానిక వైసీపీ నేత సుబ్రహ్మణ్యం ఇంటికి వెళ్లారు. ఇక వనిత బస చేస్తున్న వైసీపీ నేత సుబ్రహ్మణ్యం ఇంటి వద్దకు చేరుకున్నారు. దీంతో అక్కడ టీడీపీ వైసీపీ నేతల మధ్య మరోసారి తీవ్ర వాగ్వాదం, ఘర్షణ జరిగింది. ఈ దాడిలో పలువురు వైసీపీ నేతలకు గాయాలైతే అయినట్లుగా తెలుస్తుంది. ఇక వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా భారీగా పోలీసులను మోహరించారు. ఇక ఈ ఘటనపై హోంమంత్రి తానేటి వనిత స్పందించారు. ఆమె మీడియాతో మాట్లాడుతూ టీడీపీ నేతలకు ఓటమి భయం పట్టుకుందని ఫైర్ అయ్యారు. మా ప్రచారం చూసి ఓర్చుకోలేకపోయారని, మహిళలను అని కూడా చూడకుండా దాడికి యత్నించారని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. స్వయంగా హోంమంత్రిపై టీడీపీ అభ్యర్థి దాడి చేయడం అంటే అసలు ప్రజాస్వామ్యంలో ఉన్నామా అనిపిస్తుందన్నారు.